Good morning friends. Pawan Kalyan దేశ రాజకీయాలలో ఒక సంచలనం. ఉప్పెనే ఎగిశాడు, రాష్ట్ర చరిత్రను తిరగరాశాడు. ఆ ఉప్పెన ఇప్పుడు దేశ రాజకీయాల వైపు మళ్ళింది. అందుకే దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఏ తుఫాన్ హై అని ప్రశంసించాడు. ఆ తుఫాను ఇంకా పై పైకి ఎగిసి దేశ రాజకీయాల వైపు మళ్ళింది. అందుకే జాతీయ పార్టీ అయిన బీజేపీ సైతం మహారాష్ట్ర ఎన్నికలలో ప్రచారం చేయమని రిక్వెస్ట్ చేశారు. అందుకే మహారాష్ట్రకు వెళ్ళి కూడా ప్రచారం చేశాడు. తన ప్రచారం నిర్వహించిన అన్ని నియోజకవర్గాలలో కూడా కూటమికి గెలుపును అందించాడు. మహారాష్ట్ర రాష్ట్ర చరిత్రలోనే డబుల్ సెంచరీ విజయాన్ని బీజేపీకి సాధించి పెట్టాడు. దాదాపు 200 పైన స్థానాలను బీజేపీ కూటమికి అందించాడు. అది పవన్ కళ్యాణ్ సత్తా, అది పవన్ కళ్యాణ్ యొక్క రికార్డు. రికార్డును సృష్టించాలన్నా, రికార్డును తిరగరాయాలన్నా అది పవన్ కళ్యాణ్కే సాధ్యం. రాజకీయాలలో అతనిది ఒక ప్రత్యేక శైలి, ఒక ప్రత్యేక ఒరవడి. ఆయనది ఒక ప్రత్యేక వ్యక్తిత్వం, ఒక ప్రత్యేక ఒరవడి. ఇతర రాజకీయ నాయకులకు భిన్నంగా ఉంటాడు. అందుకే అతను రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడే. నిత్యం ప్రజల సంక్షేమం కోసం పోరాటం చేసే వ్యక్తి, ఆరాటపడే వ్యక్తి. అందుకే అతను ఇతర రాజకీయ నాయకులకు భిన్నంగా కనిపిస్తాడు, భిన్నంగా మాట్లాడతాడు. తప్పు చేసిన వాడు ఎదుటిపక్షం వాడైనా స్వపక్షం వాడైనా అతని దృష్టిలో ఒక్కటే. స్వయంగా తను తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోమనే నైజం అతనిది, క్యారెక్టర్ అతనిది. అంతటి విశిష్ట ఉన్నతమైన వ్యక్తిత్వము కలవాడు. కనుకనే అతను ఇతర మామూలు రాజకీయ నాయకుల్లాగా కనిపించడు. ఆయనదొక విశిష్ట శైలి, ప్రత్యేక వ్యక్తిత్వం. ఆయనలో ఆవేశం ఉంది. ఆ ఆవేశం వెనుక ఆలోచన ఉంది. ఆ ఆలోచన వెనుక ప్రజా సంక్షేమం గురించి ఆరాటపడే మనస్సు కూడా ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఎప్పుడూ ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేసేవారు. అదే మనస్తత్వం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిలో కూడా కనిపిస్తోంది. ఖచ్చితంగా జాతీయ నాయకుడిగా ఎదుగుతాడు. దేశ రాజకీయాలలో కూడా చక్రం తిప్పుతాడు. దేశ రాజకీయాలను కూడా శాసించే స్థాయికి ఎదిగే అవకాశము పవన్ కళ్యాణ్కు ఉంది. దేశ రాజకీయాలలో కూడా చక్రము తిప్పే సమర్థత, సామర్థ్యము పవన్ కళ్యాణ్కు ఉంది. ఈ మధ్యనే టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా అత్యంత ప్రజాదరణ పొందిన నాయకులలో నెంబర్ 1 స్థానం ఆక్రమించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. భవిష్యత్తులో కూడా దేశ రాజకీయాలలో నెంబర్ 1 స్థానానికి ఎగబాకే అర్హత, సామర్థ్యం, తెగువ, చొరవ పవన్ కళ్యాణ్లో ఉంది. ఎవరిని లెక్క చేయని వైనం, ఎవరికి లొంగని వైనం, ఎల్లప్పుడూ ప్రజా సంక్షేమాన్ని కాంక్షించే వ్యక్తి. అందుకే ఈనాడు టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా నెంబర్ 1 స్థానాన్ని పొందాడు. దేశ రాజకీయాలలో కూడా నెంబర్ 1 స్థానాన్ని పొందే అవకాశం కూడా ఉంది. That is Pawan Kalyan. Friends, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.